హాయ్, హలో, నమస్తే, welcome to Bhavani Kishore. ఇక్కడ వచ్చేసి నేను జీలకర్ర టీ పెడుతున్నా, అంటే మసాలా టీ అనుకోవచ్చు. అన్ని రకాలుగా యాడ్ చేస్తున్నాను కాబట్టి ముందు ఒక గిన్నెలోకి నీళ్ళు పోసేసి, నీళ్ళు మరిగిన తర్వాత అందులో జీలకర్ర, అలాగే ఇలాచి, మిరియాలు, నెక్స్ట్ వాము, ధనియాలు, దాల్చిన చెక్క చిన్న ముక్క వేసి బాగా మరగబెట్టాలి. సొంటి కానీ అల్లం కానీ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే పుదీనా, తులసి అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అందులోనే కొంచెం అంతా బెల్లం యాడ్ చేయండి, మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం లైట్గా బెల్లం యాడ్ చేయండి. బాగా మరగబెట్టాలి. మరగబెట్టి ఈ టీ తాగితే ఇప్పుడు వర్షాకాలంలో వచ్చే జలుబులు, దగ్గులు ఇవన్నీ వస్తుంటాయి కదా, గొంతుకు సంబంధించిన సమస్యలు, వీటన్నీ కొంచెం మంచిగా ఉంటుంది, రిలీఫ్గా ఉంటుంది అనమాట. ఈ జీలకర్ర టీ తాగటం వల్ల ఆ సమస్య నుంచి కొంచెం తగ్గుముఖం పడుతుంది. చాలా అంటే చాలా మంచిది, గొంతు సమస్యల నుంచి రిలీఫ్ అవుతుంది. దగ్గులు అలాగే జలుబులు ఇవన్నీ గొంతుకి సంబంధించినవి వస్తూ ఉంటాయి కదా, వాటి నుంచి కఫం అని కోళ్ళు ఇవన్నీ వస్తుంటాయి కాబట్టి వాటి నుంచి కొంచెం రిలీఫ్గా ఉంటుంది. రెగ్యులర్గా టీ బదులు, నార్మల్ టీ బదులు ఈ మసాలా టీ తాగండి, చాలా అంటే చాలా రిలీఫ్గా చాలా బాగుంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది తిప్పతీగ అనమాట. ఈ తిప్పతీగ ఆకుని రోజు డైలీ ఒకటి తింటే చాలా మంచిది. పెద్దదైతే ఒకటి తింటే సరిపోతుంది, అదే కొంచెం చిన్న ఆకులు అనుకోండి ఒక రెండు తినండి. షుగర్ ఉన్న వాళ్ళకైతే మంచి కంట్రోల్ అవుతుంది షుగర్ అయితే. అలాగే ఇప్పుడు విషపూరిత జ్వరాలు వస్తూ ఉంటాయి, వర్షాకాలంలో జ్వరాలు వస్తూ ఉంటాయి కదా, అయితే వాళ్ళకి ముందే ఈ వర్షాకాలంలో ఇది తినండి, ముందే జ్వరాలు రాకుండా చాలా అంటే చాలా మంచిగా పనిచేస్తుంది. కానీ ఒక 2 డేస్ నుంచి కొంచెం మోషన్స్ అయ్యి కొంచెం ఫీవర్గా కూడా అనిపిస్తుందని నేను తిప్పతీగని ఇస్తున్నాను. నమిలి మంచిగా నమిలి మింగమంటే వాడికి కొంచెం ఇబ్బంది పడుతున్నాడు అనమాట. అదేంటంటే తిప్పతీగ తీయగా మంచిగా అట్లా ఏమి ఉండదు కదా, ఏదైనా మనకి ఏదైతే మంచిగా పనిచేస్తుందో అది తినడానికి మంచిగా అనిపించదు అనమాట. కొంచెం వగరొగరుగా అలా అనిపిస్తూ ఉంటుంది. కానీ దగ్గరుండి తినాలి, తినిపించాలి పిల్లలకి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఈ టైంలో ఈ సీజన్లో చక్కగా ఈ జ్వరాల నుంచి కాపాడుతుంది. రోజు ప్రతిరోజు తినండి తిప్పతీగ ఆకుని. వాడు నన్ను మాయపుచ్చుతున్నాడు అనమాట తినటానికి, కానీ నేను వదులుతానా, నేను దగ్గరుండి తినిపించాను అనమాట.
నెక్స్ట్ ఏంటంటే ఈ తిప్పతీగ ఆకులు ఉన్నాయి కదా, ఈ తిప్పతీగ ఆకులు ఒక 4 తీసుకోండి. అలాగే ఒక గ్లాసు వాటర్ని బాయిల్ చేసి ఆ బాయిల్ అయిన వాటర్లోకి తిప్పతీగ ఆకుల్ని నీట్గా కడిగి వేయండి. ఇంకొక 2 నిమిషాలు మరిగించండి. మరిగిన తర్వాత స్టవ్ బంద్ చేసి ప్లేట్ పెట్టి ఉంచండి. అవి గోరువెచ్చగా అయిన తర్వాత తాగండి, చాలా మంచిది. హనీ కూడా వేసుకొని తాగొచ్చు, లేదా డైరెక్ట్గా అయినా తాగొచ్చు, చాలా మంచిది. మార్నింగ్ టైంలో పడగడుపునే తాగండి మంచిగా. అలా అయినా తాగొచ్చు, లేదా డైరెక్ట్గా తిప్పతీగ ఆకులు రోజుకు ఒకటి తినండి, మరీ ఎక్కువ అవసరం లేదు, ఒకటి. మరీ చిన్న చిన్నగా కొంచెం అట్లా ఉంటే 2 తింటే సరిపోతుంది. అలాగే మన ఇంట్లో చక్కగా ఇప్పుడు ఇంట్లో కూడా పెంచుకోవచ్చు. ఒక కుండీలో వేసుకుంటే మంచిగా అది ఏం అవసరం లేదు, ఏ మందులు ఏమీ అవసరం లేదు, అదే పెరిగిపోతుంది మంచిగా, గుబురులాగా వస్తుంది. ప్రతి ఒక్కరూ తినాల్సిందే, మంచిది. మనకి బయట దొరుకుతుంటాయి కానీ రోడ్లు అమ్మితే అట్లా కనిపిస్తూ ఉంటాయి తిప్పతీగ అని. అవి తిప్పతీగ అయింది అర్థం కావట్లేదు, అది పిచ్చాకు అర్థం కాదు, మనకు తెలియదు అనమాట, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. కాబట్టి మనం తెలుసుకొని తిప్పతీగ ఏమిటి అనేది తెలుసుకొని చక్కగా మనం కుండీలో వేసుకొని పెంచుకుంటేనే మనకు కావాల్సినప్పుడు చక్కగా వాడుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఉల్లిపాయ chutney అనమాట. ఉల్లిపాయ chutney, ఆనియన్ chutney, ఉల్లిపాయ పచ్చడి. అంటే ఉల్లిపాయలు ఒక 2-3 తీసుకోండి. వాటిని కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసి ఒక 10-15 నిమిషాలు ఎండుమిరపకాయలు వాటర్లో నానబెట్టాను అనమాట. ఎండుమిరపకాయలు వేసేసి కొంచెం అంతా చింతపండు, అలాగే బెల్లం కొంచెం వేసేసి ఉప్పు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా వాటర్ పోసేసి మెత్తగా మిక్సీ పట్టండి. ఈ chutney చాలా బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది అనమాట ఉల్లిపాయ పచ్చడి. చూడండి, ఇలాగా మెత్తగా పట్టుకోవాలి. ఇక నెక్స్ట్ దీంట్లోకి పోపు పెట్టుకోవాలి. కొంచెం పోపు పెట్టుకుంటే బాగుంటుంది. పోపు కూడా అవసరం లేదు, బాగుంటుంది. కానీ నేను పోపు పెట్టుకున్నా. కొంచెం నూనె వేసేసి తాలింపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసి పచ్చిశనగపప్పు, మినపప్పు అన్ని పోపులు కలిపే ఉంచాను. ఆ పోపు దినుసులు వేసేసి కొద్దిగా కరివేపాకు, పోపు వేగిన తర్వాత ఈ చట్నీలోకి వేసేయటమే. ఈ chutney దోశల్లోకి చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది అనమాట.
మనకి పని కూడా ఈజీగా అవుతుంది. అప్పుడప్పుడు ఇలా చేయండి. మనం పల్లీ chutney చేసుకున్నా కూడా ఈ chutney చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఉల్లిపాయ పచ్చడి చేయటం కూడా చాలా ఈజీ అనమాట, సింపుల్గా అయిపోతుంది. నెక్స్ట్ దోశలు వేసేస్తున్నా. ఇవి ఊదల దోశలు. ఫస్ట్ వేసిన దోశలు మంచిగా రావు అనమాట. ఫస్ట్ 1 2 ఫస్ట్ది అయితే కొంచెం డిఫరెంట్ షేప్లో వస్తుంది, తర్వాతది ఇంకొంచెం తేడాగా వస్తుంది, మూడోది అయితే సూపర్గా వచ్చింది రౌండ్. దీని మీద కొంచెం హోల్స్ హోల్స్గా అలా ఉంది. ఈసారి వేసింది చూడండి, చాలా రౌండ్గా చాలా బాగా వచ్చిందనమాట. మా గని వాళ్ళకి ఏంటంటే పలచగా అట్లా మంచిగా వస్తేనే ఇష్టంగా తింటారు. అవి మందంగా ఫస్ట్ వేసిన మందంగా ఊతప్పంలాగా అలా వచ్చినాయి. నేను తినేస్తాను అనమాట, నేను అట్టున్నా తినేస్తాను. ఇంకా అంతే, దోశలు అయిపోయినాయి. chutney వేసి ఇచ్చేసాను. వాడు కొంచెం డల్గా ఉండి ఒకటే రోజు అయితే ఒక 2-3 తింటాడు, ఈరోజు ఒకటే తిన్నాడు, ఫోర్స్ చేయలేదన్నమాట తినమని.
నేను కూడా
ఇలాంటప్పుడు కొంచెం ఖాళీగా ఉంటేనే మంచిది, లైట్గా తింటేనే. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇది ప్రోటీన్ పౌడర్ డబ్బా, అది సంవత్సరం అయిపోతుంది దగ్గర దగ్గర. అందులో అట్లాగే ఉంది పౌడర్, తినలేదు తాగలేదు, దాన్ని పారబోసాను ఈరోజు. ఇంకా డబ్బా మీద వాటర్ కలర్ చేస్తున్నాడు. కానీ ఇంటి దగ్గర ఉంటే హెల్త్ మంచి లేపని ఏదో ఒకటి ఇట్లా చేస్తూ ఉంటాడనమాట. అంతేనండి. మీకు ఈ సింపుల్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు, లైక్ చేయటం మర్చిపోవద్దు, అలాగే షేర్ చేయటం మర్చిపోవద్దు. ఓకేనండి, బాయ్. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.